Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. తెలంగాణ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలకు ప్రభుత్వం సిద్ధమైంది. ఈ నెల ఎనిమిదవ తేదీ నుంచి బడ్జెట్ సమావేశాలు నిర్వహించనున్నట్టు చెబుతున్నారు. దీనికి సంబంధించి రేపు కేబినెట్ సమావేశం నిర్వహించనున్నారు. ఈ సమావేశంలో బడ్జెట్పై చర్చించనున్నారు. గవర్నర్ ప్రసంగంతో ఉభయ సభలు మొదలు కానున్నాయి. తొమ్మిదో తేదీన గవర్నర్ ప్రసంగంపై ధన్యవాద తీర్మానంపై చర్చ జరగనుంది. పదో తేదీన ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టనున్నారు. పన్నెండు నుంచి ఐదు రోజుల పాటు సమావేశాలు నిర్వహించేందుకు తెలంగాణ ప్రభుత్వం సిద్ధమవుతుంది. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఏర్పాటైన తర్వాత తొలి బడ్జెట్ సమావేశాలను నిర్వహించనున్నారు. ఈ సమావేశాల్లో ప్రధాన పార్టీల నాయకులు వ్యవహార శైలి, వాడి వేడి చర్చ జరిగే అవకాశం ఉందని అంతా భావిస్తున్నారు. అసెంబ్లీకి ఎన్నికైన తర్వాత గురువారం ఎమ్మెల్యేగా కేసీఆర్ ప్రమాణ స్వీకారం చేశారు. నెల రోజుల కిందట నిర్వహించిన అసెంబ్లీ సమావేశాల్లో ఆయన పాల్గొనలేదు. సర్జరీ తర్వాత కేసీఆర్ కోలుకోవడంతో పాటు ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం కూడా చేసిన నేపథ్యంలో ఆయన బడ్జెట్ సమావేశాల్లో పాల్గొనే అవకాశం ఉందని చెబుతున్నారు.